Hello friends, welcome back to my channel AnuAjayCreations. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి స్పెషల్ కర్రీతో వచ్చేసానండి. ఆంధ్ర స్టైల్ పీతల పులుసు. జలుబు అలాంటివి ఉన్న వాళ్ళు ఈ కూర తింటే ఖచ్చితంగా వెంటనే తగ్గిపోతుంది అంటారండి. చాలా బాగుంటుంది పీతల పులుసు, సేమ్ ఫిష్ పులుసులానే. చాలా సంవత్సరాల తర్వాత అయితే నేను చేశాను, సో అందుకనే వ్లాగ్ చేశాను అనమాట. లా లెంది వీడియోస్ చేయడానికి టైం కుదరట్లేదండి. సో ఈ ఐటెంకి కావాల్సిన పదార్థాలు అవన్నీ చూపిస్తున్నాను, వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే నేనైతే ఒక కేజీ పీతలను తీసుకున్నామండి. అవి మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. వేటికి వాటి కాళ్ళు అవన్నీ కట్ చేసి ఇస్తారనమాట. నాకైతే మార్కెట్లో చేసి ఇస్తారు, ఇట్లాగా తీసుకొచ్చారు. అవి పసుపు ఉప్పు వేసి కడిగేసి ఉంచాను. కేజీ పీతల కోసం పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకోవాలండి. అది వాటర్ పోసి పక్కన నానబెట్టి ఉంచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆనియన్స్ అండి, ఆ పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మేమైతే చేపల పులుసుకైనా దేనికైనా గ్రైండ్ చేసుకుంటామండి, ముక్కల్లా కూడా వేసుకోవచ్చు ఉల్లిపాయలు. కట్ చేసిన ఆనియన్స్, అందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ధనియాలు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకుంటామండి. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. అంటే మెత్తని పేస్ట్లా కాదు, కచ్చపిచ్చగా చేసుకుని అలా బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం పులుసులో కదండి, ఇలా నాటు పెట్టుకుని వేసుకుంటే బాగుంటాయి పచ్చిమిర్చి. ఒక నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. అండ్ then ఇలాగే ఫిష్ పులుసులో బెండకాయలు వేసుకున్నట్టుగా పీతలకి వంకాయ కూడా వేసుకుంటారండి కొద్దిమంది. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నాను కదా, అందుకని వంకాయ తీసుకోలేదు. సో ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకున్నాం. హీట్ అయ్యాక పసుపు వేసుకున్నాను. And then onion paste add చేసుకోవాలి. ఆనియన్ వేసుకుని వేయిస్తూ ఉండాలండి, అడుగంటకుండా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ తీసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అడుగంటనివ్వకుండా. ఆయిల్ అంతా ఫస్ట్ అబ్జర్వ్ చేసుకుంటుందండి onion paste. And then salt వేసి బాగా ఆనియన్ మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. దేనికైనా ఆనియన్ వేగిన దాన్ని బట్టి టేస్ట్ వస్తుందండి ఏ కర్రీకైనా. మొత్తం అంతా అడుగంటకుండా అలా వేయించుకుంటూ ఉండాలి. చూసారా, మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, అంటే ఆనియన్ వేగిపోయినట్టు. ఇప్పుడు మనం తీసుకున్న పీతల ముక్కలన్నింటిని వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి ఒకసారి.
అవి కొంచెం మగ్గేదాకా కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం అడగంటకుండా కొద్దిగా బాయిల్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉన్న తర్వాత మనం కారం యాడ్ చేసుకుంటున్నాం. నేను ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. కారం ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి, స్పైసీగా తినేవాళ్ళు ఇంకా వేసుకోవచ్చు అక్కడ కారాన్ని బట్టి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, నేనైతే ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను, కలుపుకున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి ఇప్పుడు.
వాటర్ వేసుకున్నాం కదండి, అది కొంచెం కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి కొంచెం సేపు. అప్పుడు అవి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, పులుసు తీసుకుని పోసుకోవాలి. అవి ఆల్ ఆల్మోస్ట్ అవి కుక్ అయిపోయి ఉంటాయి కాబట్టి పులుసుతోటి కలిసి ఉడుకుతాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే అవి కారం, ఉప్పు, పులుపు అన్నీ పీల్చుకుంటాయి. సో అలా పులుసు కూడా వేసిన తర్వాత మనం ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా బాయిల్ అవుతూ ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా టేస్ట్ చూసుకుని ఒకసారి యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకుని కలుపుకొని ఒక్కసారి బాయిల్ అవనిచ్చి ఆపేసుకోవటమేనండి. కొత్తిమీర చల్లుకోవటమే. ఆల్మోస్ట్ ఆయిల్ అంతా తేలిపోయింది కదండి, అంటే మొత్తం కర్రీ అంతా బాయిల్ అయిపోయింది, కుక్ అయిపోయినట్టు. సో ఇంక ఫైనల్గా మూత పెట్టి టూ మినిట్స్ ఉంచేస్తే గుమగుమలాడే పీతల పులుసు రెడీ. ఇది ఇక మనం బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ట్రై చేసి చూడండి. దెబ్బకి జలుబు అయితే మటుమాయమైపోతుందండి. సో
కలర్ఫుల్గా వేడి వేడి స్పైసీగా పులుసు రెడీ. ఆంధ్ర స్టైల్ పీతల పులుసు రెడీ. సో మీ అందరికీ నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి కొత్త నోటిఫికేషన్స్ కోసం.
Until then keep watching AnuAjayCreations. Thank you. Bye bye.